హాఫ్ అన్ అవర్లో నేను టమోటా పప్పు అండ్ బంగాళదుంప క్యాలీఫ్లవర్ ఫ్రై చేశాను. వీటిని వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పప్పు కోసం ఒక చిన్న గ్లాస్కి కొంచెం తక్కువగా కందిపప్పును తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు కందిపప్పు తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. వీటిలోకి ఒక పెద్ద ఉల్లిపాయ, మూడు టమోటోలు, రెండు పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ కుక్కర్ని పక్కన పెట్టుకున్నాను. ఈ పప్పు ఉడికేలోపు నేను ఈ క్యాలీఫ్లవర్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ చిన్నగా కాకుండా ఈ సైజుగా కట్ చేసుకోవాలి. మరలా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసి, ఈ పసుపు వేయటం వల్ల క్యాలీఫ్లవరు మరీ వైట్గా కాకుండా కొంచెం పసుపచ్చగా కనపడతాయని కొంచెం పసుపు వేశానండి. ఈ ఫ్రైలోకి రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. ఈ వాటరు బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆపేశాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలని ఆ వాటర్లో యాడ్ చేసి త్రీ ఫోర్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల క్యాలీఫ్లవర్లో ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉంటే చనిపోయి పైకి తేలుతాయండి. ఫోర్ మినిట్స్ తర్వాత ఈ ముక్కలని వడకట్టుకోవాలి. ఈలోపు కుక్కర్లో ఆవిరంతా పోయింది కదా, ఈ పప్పుని పప్పు గుత్తితో కానీ లేకపోతే గరిటెతో కానీ మెత్తగా వెనుపుకోవాలి. మీరు ఇంకొంచెం పులుపుగా కావాలనుకుంటే కొంచెం చింతపండుని వాటర్లో నానబెట్టి ఆ నీళ్ళనైనా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం పలసగా చేస్తాను కాబట్టి ఈ విధంగా వాటర్ తీసుకున్నాను. ఇంత వాటర్ అవసరం లేకపోతే కొంచెం తక్కువగానైనా తీసుకోవచ్చు. ఈ పప్పులోకి ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక స్పూను కారం తీసుకొని కలుపుకున్నాను. ఒకసారి ఈ పప్పుని ఉప్పు కారం సరిపోయిందా చెక్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకోవాలి. ఈ పప్పు ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. తాలింపు కోసము ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసుకున్నాను. నాలుగు వెల్లుల్లి రెబ్బలని కచ్చాపచ్చాగా దంచుకొని ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేశాను. ఒక హాఫ్ టీ స్పూను ఇంగువను కూడా యాడ్ చేశాను. ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పప్పును కూడా ఈ తాలింపులోకి యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కావాలి అని అనుకుంటే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఒక్కోసారి కొత్తిమీర లేకుండా కూడా నేను పప్పును ఈ విధంగా చేస్తాను.
ఈ విధంగా పప్పుని చాలా సింపుల్గా చేసుకుంటాను. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ఫ్రై కోసం ఒక బాండీలో కొంచెం ఎక్కువగానే ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలని ఫ్రై చేసుకోవటం కోసమని ఎక్కువగా ఆయిల్ తీసుకున్నాను. ఇవి ఫ్రై చేస్తే ఆయిల్ ఏమీ ఎక్కువగా పీల్చదండి, మీరే చూడండి. ఫాస్ట్గా కర్రీ చెయ్యాలి, టేస్టీగా ఉండాలి అని అంటే తప్పకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. మరి మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం టు లోలో అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ముక్క ఉడికిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూసారా ఎంత ఆయిల్ తీసుకున్నామో అంతే ఆయిల్ ఉంది. ఇదే ఆయిల్లో పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను మాత్రము ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ముక్కలను కూడా ప్లేట్లో తీసుకోవాలి. చూసారా ఆయిల్ ఏమీ ఎక్కువగా లాగలేదండి. ఈ ఆయిల్ని వేరే గిన్నెలో తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. పచ్చిశనగపప్పు మినప్పప్పుని కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. చేసిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఏ కర్రీ అయినా ఫ్రై చేస్తే కొంచెం పచ్చెనగపప్పు కానీ మినపప్పు కానీ కొంచెం ఎక్కువగా తీసుకుంటాను. ఎందుకంటే ఫ్రై అయిన పప్పు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి కదా, అందుకోసమని. ఈ కర్రీలోకి నేను చిన్నుల్లిపాయ కారాన్ని వేస్తున్నాను. దానికోసం ఒక స్పూన్ కారము, ఆరు చిన్నుల్లిపాయ రెబ్బలను తీసుకొని దంచి పక్కన పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు నేను కొంచెము కరివేపాకును యాడ్ చేసి ఇవి ఒకసారి కలుపుకున్న తర్వాత దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయ కారాన్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇవి ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు, బంగాళదుంప ముక్కలని యాడ్ చేస్తున్నాను. ఇవి కలిపిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి నేను చేసిన ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ను కూడా ఒకసారి క్లిక్ చేయండి. అలా చేస్తే నేను ఏ రెసిపీ పెట్టినా మిస్ కాకుండా చూడొచ్చు. త్రీ ఫోర్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకున్నాను. ఈ విధంగా ఓన్లీ క్యాలీఫ్లవర్ తోటైనా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.